Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ధీరజ్ని ప్రేమ హాస్పిటల్కి తీసుకువెళ్ళి జైన్ చేస్తుంది. ఇక ఎలాగైనా ఈ విషయం వేదవతి అత్తయ్యతో చెప్పాలి అని చెప్పి వెంటనే ప్రేమ తన ఫోన్ తీసి వేదవతికి ఫోన్ చేస్తుంది. ఇక ప్రేమ నుండి ఫోన్ రావడంతో వేదవతి ఫోన్ లిఫ్ట్ చేసి, అమ్మా ప్రేమ, నువ్వు ధీరజ్ ఎక్కడ ఉన్నారమ్మా, ఇంకా ఇంత టైం అవుతున్నా ఇంటికి రాలేదు అని వేదవతి అనేసరికి అప్పుడు ప్రేమ అత్తయ్య అది అది అంటూ ఉంటే ఇక అప్పుడు వేదవతి ఏమైంది ప్రేమ, ఏం జరిగింది అనగానే అప్పుడు ప్రేమ అత్తయ్య నేను ధీరజ్ని హాస్పిటల్లో జాయిన్ చేశాను, అర్జెంటుగా మీరు హాస్పిటల్కి వచ్చేయండి అని ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్న వేదవతి ఒక్కసారే షాక్ అవుతుంది. ఏంటి ప్రేమ నువ్వు చెప్పేది, ధీరజ్ హాస్పిటల్లో ఉండడం ఏంటి, ఏం జరిగింది అని చెప్పి కంగారు పడుతూ ఉంటే అప్పుడు ప్రేమ అత్తయ్య ముందు మీరు ఇక్కడికి రండి, ఆ తర్వాత చెప్తాను అని ఫోన్ పెట్టేస్తుంది. ఇక ఆ మాటలు విన్న వేదవతి వెంటనే హాస్పిటల్కి బయలుదేరుతుంది. ఇక ధీరజ్ ఆ పరిస్థితిలో చూసి వేదవతి చాలా బాధపడుతూ ఉంటుంది. అమ్మ ఏమైందమ్మా, ధీరజ్కి ఇలా దెబ్బలు తగిలాయేంటి, ఏం జరిగింది, నిజం చెప్పు ప్రేమ అని చెప్పి ఇక వేదవతి అడుగుతూ ఉంటే అప్పుడు ప్రేమ అత్తయ్య అని అంటూ ఉంటే ఇక వేదవతికి చాలా కోపం వస్తుంది. చెప్పు ప్రేమ, నా కొడుకుని ఎవరు ఇలా కొట్టారు, ఈ పని ఎవరు చేయించారు, నిజం చెప్తావా లేదా అని వేదవతి అనేసరికి అప్పుడు ప్రేమ అత్తయ్య అది కాదు, ఇప్పుడు ధీరజ్ నా మెడలో బలవంతంగా తాళి కట్టాడని మా అన్నయ్యే ధీరజ్ని చంపాలని చూశాడు. నేను వెళ్ళేసరికి ధీరజ్ని చంపబోతూ ఉంటే నేను అడ్డుపడి వెంటనే ధీరజ్ని హాస్పిటల్కి తీసుకువచ్చాను అని ప్రేమ అంటుంది. ఇక ఆ మాటలు విన్న వేదవతి ఒక్కసారి షాక్ అవుతుంది. ఏంటి విశ్వగాడు ఇంత పని చేశాడా, అసలు నా కొడుకు ఏం తప్పు చేశాడని ఇలా చేశాడే అని చెప్పి ఇక వేదవతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే ధీరజ్ స్పృహలోకి వచ్చి, అమ్మ ఇప్పుడు ఇదంతా గొడవ ఇక్కడ ఎందుకు చెప్పు, ఇంటికి వెళ్ళాక తెలుసుకుందాంలే అని చెప్పి ఇక అనగానే ఇక 2 రోజుల తర్వాత అందరూ కూడా ఇంటికి వస్తారు. ఇక వేదవతి మాత్రం విశ్వ మీద చాలా కోపంగా ఉండి ఇక చాలా కోపపడుతూ వెంటనే భద్రావతి ఇంటికి వెళ్తుంది. ఒరే విశ్వగా, సేనాపతి బయటికి రండిరా అని చెప్పి గట్టిగా పిలుస్తూ ఉంటే ఇక అందరూ కూడా బయటికి వస్తారు. వెంటనే వేదవతి విశ్వ కాలర్ పట్టుకొని, ఒరే విశ్వ నీకు ఎంత ధైర్యం రా, నా కొడుకునే చంపాలని చూస్తావా అని చెప్పి ఇక వేదవతి విశ్వ చెంప పగలగొడుతుంది. దాంతో భద్రావతి, ఏయ్ వేదవతి నువ్వు నా మేనల్లుండే కొడతావా, ఎంత ధైర్యమే, నా ఇంటికి వచ్చి నా అల్లుణ్ణి కొడతావా అని చెప్పి భద్రావతి అంటూ ఉంటే ఆ మాటలు విన్న వేదవతి, చూడు ఇంకొక మాట మాట్లాడావంటే నీ ప్రాణాలు తీసేస్తాను, అసలు నా కొడుకు ఏం చేశాడని ఇలా చేశాడే అనగానే అప్పుడు భద్రావతి, ఏం చేశాడా, నా కోడల్ని తీసుకువెళ్ళి పెళ్లి చేసుకున్నాడు. అందుకే నా అల్లుడు ఇలా చేశాడు, నీ కొడుకుని చంపేస్తే నా కోడలు నా ఇంటికి వస్తుందని చూశాడు అని భద్రావతి అనేసరికి అప్పుడు వేదవతి ఆవేశంలో, నోర్ముయ్, అసలు నీ కోడలు వేరే అబ్బాయిని ప్రేమించింది, పెళ్లి చేసుకోవాలనుకుంది. మీరు చేసిన పెళ్లి ఇష్టం లేకనే ఇక ఇంట్లో నుంచి డబ్బు నగలతో పారిపోయింది. కానీ వాడు దీన్ని మోసం చేసి వేరే వాళ్ళకి అమ్మాలని చూశాడు. అది తెలుసుకున్న నా కొడుకు ఆ హోటల్లో ఎక్కడ ఇది పోలీసులకు దొరికిపోతుందోనని దాంతో దాని మెడలో తాళి కట్టి దాన్ని రక్షించాడు. అది తెలియక ఈ విశ్వగాడు నా కొడుకు తప్పు చేశాడని నా కొడుకును చంపబోతాడా అని చెప్పి ఇక వేదవతి విశ్వాని కొడుతూ ఉంటుంది. అది తెలుసుకున్న భద్రావతి, సేనాపతి అందరూ కూడా ఒక్కసారే షాక్ అవుతారు. ఇక వెంటనే ప్రేమ, అవునత్తయ్య నిజమే, నేను కళ్యాణ్ అనే అబ్బాయిని ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకున్నాను. కానీ వాడు నన్ను మోసం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. బావ లాస్ట్ టైంలో వచ్చి నా మెడలో తాళి కట్టకపోతే నేను నిజంగానే స్టేషన్లో ఉండేదాన్ని. అలా అయితే మీ పరువు పోయేది కాదా? ఇప్పుడు ఏదో నేను పరువు పోయిన పని చేశానని ధీరజ్ బావని చంపాలని ఎందుకు చూస్తున్నారు అని చెప్పి ఇక ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్న అందరూ కూడా ఒక్కసారే స్టన్ అయిపోతారు. ఇక వేదవతి మాటలు విన్న రామరాజు మాత్రం నిజం తెలుసుకుంటాడు. అంటే ధీరజ్ ఇష్టం లేకుండానే ప్రేమ మెడలో తాళి కట్టాడు. పాపం వాణ్ణి నేను ఎప్పుడూ ప్రతిక్షణం అనుమానించాను, అవమానించాను, నా కొడుకు కాదని ఎన్నో మాటలు అన్నాను. కానీ వాడు మౌనంగా భరించాడు అని చెప్పి ఇక రామరాజు కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ధీరజ్ మాత్రం, అమ్మ వీలాంటి వాళ్ళకి ఎంత చెప్పినా ఆ మైండ్ పనిచేయదు, పద మనం ఇంట్లోకి వెళ్ళిపోదాం అని చెప్పి ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఊళ్ళో జనం మాత్రం భద్రావతి గురించి, ప్రేమ గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. భద్రావతి అంత చెప్తుంది, కానీ తన మేనకోడలి పరిస్థితి చూడు ఎలా అయ్యిందో. ఇంకా అంతేకాకుండా ఆ విశ్వ ధీరజ్ని చంపాలని చూస్తాడా, చి వీళ్ళ కుటుంబాన్ని చూస్తుంటేనే అసహ్యంగా ఉంది అని చెప్పి ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక రామరాజు మాత్రం, ఒరే ధీరజ్, నువ్వు ఇంత త్యాగం చేశావని నాతో ఎందుకు చెప్పలేదురా? ప్రతి క్షణం నిన్ను నేను అవమానించాను, అనుమానించాను, ఎన్నో మాటలు అన్నాను. నా మాటలు పడుతూ కూడా ఈ నిజం నువ్వు నాతో చెప్పలేకపోయావు అని రామరాజు అంటాడు. అప్పుడు ప్రేమ, మావయ్య ఇదంతా నా వల్లే, నన్ను క్షమించండి అని చెప్పి ఇక ప్రేమ రామరాజుకి క్షమాపణ చెప్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.